శాపము గత జన్మార్జిత పాపము నీ రూపు మదికి పట్టదు స్వామి. తాపత్రయాగ్ని తప్తుడే నీపై నాధారపడితి నిజ గురుమూర్తి. ద్వయదోషరహిత తత్వార్థ స్ఫూర్తి. పై పై మాటలకింకా భ్రాంతి రహితము కాదు, పై పై మాటలకింకా భ్రాంతి రహితము కాదు. అపరోక్ష ముంజేయు మజాల పరిపూర్ణ భూమా నిజ గురుమూర్తి. ద్వయదోషరహిత తత్వార్థ స్ఫూర్తి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు పరిపూర్ణ దర్శనాచార్య సదానంద శ్రీ యిలపకుర్తి వీర వెంకట రామచంద్రరావు గారిచే విరచితమైన సద్గురు మానసిక స్తోత్రం, దానిలో ఈరోజు 5వ కందార్థాన్ని ముచ్చటించుకుందాం. గురుదేవుని యొక్క దివ్య మంగళమూర్తి స్వరూపాన్ని దర్శించినటువంటి శిష్యుడు తనలో తాను తలపోస్తూ ఉన్నారు. ఏమని? గురుదేవా, శాపము గత జన్మార్జిత పాపము. అయ్యా, శాపవశమా, శాపమునకు నేను ఇలా ఉన్నానా? ఎవరి శాపం అంటిందయ్యా నన్ను? లేక గత జన్మలో నేను ఆర్జించి పెట్టుకున్నటువంటి పాపమా ఇది? ఎందుకు నాకు ఇలా అవుతున్నది గురుదేవా? మీరు ఎంతగా బోధిస్తూ ఉన్నా, ఎంతగా నాకు పరిపూర్ణ బోధను శివరామ దీక్షిత పద్ధతిని గురు శిష్య న్యాయంగా అందచేయాలి అనేటువంటి బలీయమైన తలపులు మీకు ఉన్నా, అశరీరులై ఉండి కూడా నా కోసం సాజన్మ సాకార సద్గురుని రూపుగా అరుదెంచి బోధన చేస్తూ ఉన్నా గురుదేవా, శాపము గత జన్మార్జిత పాపము, ఎన్ని జన్మలలో పాపమోనయ్యా ఇది? ఎందుకు మీ యొక్క బోధ అందటం లేదు స్వామి? మీ రూపు మదిలో శాశ్వత పడటం లేదయ్యా, చెదురుతూ ఉన్నది గురుదేవా. ఉన్న యథార్థాన్ని ఒప్పుకొని మరీ మీకు తెలియజేస్తున్నానయ్యా. అందుకే శాపము గత జన్మార్జిత పాపము నీ రూపు మదికి పట్టదు స్వామి. చంచలమైనటువంటి సంకల్ప వికల్పములతో కూడినటువంటి వాయు ఆకాశ అంశమైనటువంటి మనస్సుకు పట్టటం లేదయ్యా.
ఎంత పట్టిద్దామన్నా పట్టినట్లే ఉండి మరలా అక్కడ నుంచి చెదిరిపోతుందయ్యా. పాప నిలవటం లేదయ్యా గురుదేవా. కారణం ఏంటంటే అయ్యా, తాపత్రయాగ్ని తప్తుడే నీపై నాధారపడితి నిజ గురుమూర్తి. నేనెవర్ని? తాపత్రయాగ్ని తప్తుడనై ఉన్నాను, వానిలో కాలిపోతూ ఉన్నానయ్యా. ఈ ఆధ్యాత్మిక, అధిదైవిక, అధిభౌతిక అనేటువంటి తాపత్రయములలో చిక్కుకుని ఆ అగ్ని కీలలలో దహించుకుపోతూ ఉన్నానయ్యా. అందుకే తాపత్రయాగ్ని తప్తుడే నేను నీపై నాధారపడితి. కావుననే అన్యదా శరణం నాస్తి అని గురుదేవులు తప్ప నా యొక్క తాపత్రయాగ్ని చల్లార్చేటువంటి వారు ఎవరు ధరణిలో లేరని మీ శిష్యుల ద్వారా మిమ్ము ఎరిగి మీ దరి చేరాను మహనీయ. కావుననే మీ మీదనే ఆధారపడ్డాను. భారము నీదే గురుదేవా. గురుదేవా, నిజ గురుమూర్తి ద్వయ దోషరహిత తత్వార్థ స్ఫూర్తి. మీరెవరు? మీరు ద్వయదోషరహితులు, ఏ ద్వయము లేనివారు, రాకడా పోకడా లేనివారు, కర్మము జ్ఞానము అంటని వారు, ఆవరణ విక్షేపములు మీరిన వారు, శోకమోహములు చెందని వారు. ఈ షడూర్ములు ఏవి? ఈ జనన మరణములు కానీ, ఆకలి దప్పికలు కానీ, శోకమోహములు కానీ, వీటన్నిటికీ దూరులైనటువంటి వారయ్యా మీరు. తత్వార్థ స్ఫూర్తులయ్యా మీరు. నేను ఏదైతే అయి ఉన్నానో అది సంపూర్ణముగా ఎరిగి దానిలోని భావాన్ని మీ గురుదేవుని ద్వారా అందుకొని స్ఫూర్తిని శిష్యులలో నింపేందుకై అరుదించినటువంటి మహనీయ స్వామి, ఒక విషయం చెప్తానయ్యా రూఢీగా. పై పై మాటలకింకా భ్రాంతి రహితము కాదు. గురుదేవా, ఒక విషయాన్ని మీతో విన్నవించుకుంటానయ్యా. పై పై మాటలతో నాకు భ్రాంతి రహితం కాదయ్యా. కారణం ఏంటంటే, ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. గురుదేవుని వద్ద బోధ వినేటప్పుడు పై పై మాటలతో బోధ అతకదు, అందదు. కారణం ఏంటంటే, ఐహికమైనటువంటి భావనలతో బోధ విన్నట్లయితే కుదరదు. నేను లేని స్థితిలో నేను బోధ అందుకోగలగాలి. గురువుతో పాటుగా బోధనా ప్రయాణంలో నేను వెళ్ళగలగాలి. ఆ శివరామ దీక్షిత సిద్ధాంతము ఏదైతే ఉన్నదో విక్షేప ఆవరణ రహితమైనటువంటి, అలానే సర్వద్వయ దోషరహితమైనటువంటిది ఏదైతే ఉన్నదో దానిని ఉన్నది ఉన్నట్లుగా ఉండజూసేందుకై గురుదేవుని నిజబోధ వినాలి. అంతేగాని ఏదో కాలక్షేపం కోసం పై పై మాటలతో భ్రాంతిరహితం కాదు. ఇక్కడ శిష్యుడు అది ఎరిగే మనకు మహనీయులు యిలపకుర్తి రామచంద్రరావు గారు కరుణాసముద్రుడుగాన చెప్తున్నారు. పై పై మాటలు అవి తాలు మాటలు, అవి బోధ దృఢీకరణ చెందించేందుకై గురువు గారు శిష్యుని మీద వాత్సల్యంతో కొన్ని యుక్తులు చెప్తారు, సూక్తులు చెప్తారు. కానీ వాటితో కుదురుతుందా? కుదరదు. నిజ గురు సంజ్ఞ, నిజ గురు కరుణ, నిజ గురు బోధ, వీటి ద్వారా మాత్రమే ఇది అందేటువంటిది ఇది. అందుకే పై పై మాటలకింకా భ్రాంతి రహితము కాదు, అపరోక్షముంజేయు మచల పరిపూర్ణ భూమా నిజ గురుమూర్తి. ఏం చెయ్యాలి గురుదేవులు అనేటువంటి విషయాన్ని ఎరిగినటువంటి శిష్యుడు లేనెరుకై ప్రార్థిస్తూ ఉన్నాడు. ఏమంటున్నారు? అపరోక్షము చేయమంటున్నారు. ఇప్పటి వరకు గురుదేవులు పరోక్షంగా ఉన్నారు. అపరోక్షమైనప్పుడు ఇక గురువు శిష్యులు ఇరువురు ఒకటవుతారు. ఇది ఇక్కడ కీలు. పరోక్షముగా ఉండబడేటువంటి పరిపూర్ణుడైనటువంటి గురుదేవులు అపరోక్షమైనట్లయితే ఇక శిష్యుడు లేడు, గురువు లేడు. అలా అపరోక్షాన్ని గావించమంటూ ఉన్నారు శిష్యునిగా మహనీయులైనటువంటి పరిపూర్ణ దర్శనాచార్యులు. అచల పరిపూర్ణ భూమా అని ఇక్కడ పరిపూర్ణమును గురించి అచలమని భూమా అని తెలియజేసినప్పటికీ కూడా ఇవన్నీ కూడా పరిపూర్ణమే, ఇవన్నీ కూడా గురుస్వరూపమే అనేటువంటి భావన మనం అందుకోగలగాలి. నిజ గురు మూర్తి ద్వయదోషరహిత తత్వార్థ స్ఫూర్తి, అది కావాలి గురుదేవ, అపరోక్షము చేయు మహానుభావ అని వేడుకుంటూ ఉన్నారు. తరువాయి కందార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.